నా పేరు జోసఫ్, పీటర్ జోసఫ్ అని పిలుస్తారు. అలాగే స్నేహితులు కూడా జోఅన్న అని పిలుస్తుంటారు. చదువుకున్న దగ్గర నుంచి ఈరోజు ఆడుకున్న వారికి అందరూ కూడా సహకారంతో ఈరోజు అంబేద్కర్ యొక్క భావజాలంతో ఈరోజు ఈస్ట్ నియోజకవర్గం నుంచి బీఎస్పీ తరఫున పోటీ చేయడానికి నేను వచ్చాను. ఎందుకంటే ఈ ఈస్ట్లో గత 20 ఏళ్ళ నుంచి ఏ అభివృద్ధి కూడా జరగలే. ఎందుకంటే 3 సార్లు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కలంపూడి రామకృష్ణ గారు గెలిచారు. ఆయన కూడా ప్రజలకు ఏది కూడా చేయలే ఈస్ట్లో. అలాగే ఎంవివి సత్యనారాయణ గారు ఎంపీగా కలిసి 5 సంవత్సరాలు కూడా ఉన్నారు. కానీ ఏ రోజు కూడా ప్రజల తాలూకే అవసరాలను ఎప్పుడు కూడా తీర్చలే. సో వీళ్ళిద్దరే ఈస్ట్ నియోజకవర్గాన్ని ఏలుతున్నారు. అందుకే వీళ్ళకి ఓటమి ఏంటనేది చూపించడానికి ఈరోజు నేను రావడం జరిగింది. జై భీమ్.